Nizamabad జిల్లా కోటగిరి మండలంలో వడ్ల కొనుగోలు కేంద్రాలు, రైస్ మిల్లులో రైతులకు జరుగుతున్న అన్యాయం పట్ల సుమారు 200 మంది రైతులు తహసీల్దార్ కార్యాలయం ఎదుట ధర్నా నిర్వహించారు. తరుగు పేరిట బస్తాకు అదనంగా 500 గ్రాముల వడ్లు తగ్గిస్తున్నారని రైతులు ఆగ్రహం వ్యక్తం చేశారు. తహసీల్దార్ గంగాధర్ సంఘటనా స్థలానికి చేరుకొని రైతుల సమస్యలు విని మిల్లర్లతో సమావేశం ఏర్పాటు చేసి తరుగు లేకుండా చర్యలు తీసుకుంటామని హామీ ఇవ్వడంతో రైతులు ఆందోళన విరమింపజేశారు.
అసలు కట్టలేదని రాసింది కదా తీర్మానం.
4-5 రైస్ లారీలు ఆగిపోయినాయి, 20-30 లారీలు ఆగిపోయినాయి. ఆయన వచ్చి 2 or 3 hours office నుంచి బయటకు రావట్లేదు. కనీసం మాతో మాట్లాడాయన రైస్ మిల్ దగ్గర విజిట్ చేస్తారన్నా ఆ లారీలు ఖాళీ అవుతాయి కదా సార్.
అంటే ఇదే విషయం సార్ ఇక్కడ చెప్తే అయిపోతుంది కదా.
ఇప్పుడు ఒక విషయం సార్, ఈయన రైతు సార్, ఈయన పొద్దున ఒక రైస్ మిల్ లారీ తీసుకొని వెళ్ళాడు. ఈయన కాట తీసుకొని వెళ్ళిండు. పొద్దున 2 గంటలు 3 గంటలు ఆపుతున్నాడు. ఏమైనా చెప్పు, వాళ్ళు ఏమంటున్నారు?
ఇవన్నీ మీ సార్కి తెలుసు సార్.
మాకు తూకం వస్తలే అంటున్నారు.
2 అవర్స్ అయింది అయినా ఇస్తలేడు.
మేము ఏం చేయాలో చెప్పండి మరి.
మేము ఎందుకు రాలేదు సార్? ప్రజల వద్దకు పెద్ద పెద్ద మినిస్టర్లు వస్తారు సార్, ఎంఆర్ఓ సార్.
కలెక్టర్లు వస్తున్నారు, సీఎంలు వస్తున్నారు అని తెలుసు.
6 నెలల పంట సార్, 6 నెలల పంట మాది, 6 నెలల పంట.
రమ్మనండి సార్, 2 నిమిషాలు మాట్లాడతాం. మనం విజిట్ చేయమని చెప్పండి. రైస్ మిల్ వెళ్తే వాళ్ళు భయపడతారా సార్?
మాకు బాధ ఉండదు సార్, మాకు బాధ ఉండదు సార్.
వాళ్ళు కూడా రమ్మనండి సార్, సార్ని రమ్మనండి.
మేము నిన్న కూడా సార్కు ఫోన్ చేసి చెప్పినాం, నిన్న మా బాధ, మాకు సంబంధం లేదన్నాడు. సంబంధం లేదంటేనే రోడ్డు మీదకి వచ్చినారు.
అరే సొసైటీలో తీర్మానం కూడా రాసినాం కదా.
బోనస్ గురించి తరుగు లేకుండా రిలీజ్ చేస్తామని
ఆయననే మాట ఇచ్చిండు, ఎంఆర్ఓ సారే మాట ఇచ్చిండు.
మా దగ్గరికి వస్తే ఆయన హోదా తగ్గుతుంది కాదు సార్.
ఖాళీ చేసుకోవాలని రైస్ మిల్లర్లకు చెప్తే అయిపోతుంది.
ఎంఆర్ఓ గారు ఇక్కడికి రాకపోవడానికి ఆయన హోదా తగ్గుతుంది సార్. రైతుల దగ్గరికి వస్తే తగ్గినట్టు సార్.
ఖాళీ చేసుకోమని రైస్ మిల్లర్లకు చెప్పమనండి ఉన్న లారీలన్నీ.
ఆయన ఇక్కడికి రాకపోవడానికి కారణం ఏంది? అదొకటి చెప్పండి మీరు.
ఏమైనా ప్రాబ్లమ్స్, మీ ప్రాబ్లమ్స్ వినడానికి
మా ప్రాబ్లం ఏం లేదు సార్. ఆయన
ఒకటి సార్, అక్కడ ఇద్దరు ముగ్గురు రైతులు, ఐదుగురు రైతులు, ఇంతమంది రైతులు వస్తారా?
పర్లేదు రండి, నేను అడుగు బయటనే
రమ్మనండి సార్.
రమ్మను సార్.
సార్ ఈయన్ని రావచ్చు కదా.
రామ్ సార్.
ఆయన రెండే ముక్కలు చెప్తే అయిపోయా సార్.
కోటగిరి మండల కేంద్రంలో రైతులు కడుపు మండి రోడ్డెక్కాల్సిన పరిస్థితి వచ్చింది. ఎందుకంటే ప్రతి ఏటా ధాన్యం బాగున్నప్పుడు కూడా రైస్ మిల్లర్లు అధికారులు కలిసి తరుగు పేరిట మోసం చేసేవాళ్ళు. ఈసారి కొత్త నాటకం వేస్తున్నారు. కొత్త నాటకం ఏందయ్యా అంటే ఉతారు రావట్లేదు. ఈయన పేరు మామిడి అశోక్, రైతు. ఈయన నిన్న వడ్లు కోటగిరి సొసైటీ కాటా అయినాయి. కాటాయి కోటగిరి మండల కేంద్రంలో ఒక రైస్ మిల్కి పంపించిండు. పంపిస్తే అక్కడ రైస్ మిల్లర్ పొద్దున ఖాళీ చేయమంటే దానికి ఉతారు లేదు, నేను ఖాళీ చేయ అంటాడు. నాకు 5-6 కిలోలు లాస్ వస్తుంది బియ్యం, నేను తీసుకోను అంటాడు. ఎందుకు ఖాళీ చేయనంటే మాకు ఆఫీసర్లు ఉతారు వస్తేనే తీసుకోమని, లేకపోతే తీసుకోవద్దు అన్నారు అంటున్నారు. నేను ఏమంటున్నా, ఆఫీసర్లు ఉతారు వస్తేనే తీసుకోమని చెప్పినప్పుడు ఆ ఆఫీసర్లు కాటా పెట్టకండి అయ్యా.
కాటానే పెట్టకండి, రోడ్ల మీద వడ్లు ఉంటాయి, కాటా పెట్టమాకండి అంటే ఒక చేత్తోను కొడతారు, ఒక చేత్తోను తుడుస్తారా మీరే? కాటా పెట్టి రైస్ మిల్ దగ్గర తీసుకుపోయి అక్కడ ధాన్యం నుంచి రైతు అక్కడ పడుకోవాలన్నా పోయి అక్కడ అంటే ఈ రైతు పోయి అక్కడ రైస్ మిల్లర్తోని ఏదో ఒక లాలూచి పడాలి. ఏం పడాలి? ఒక 4 క్వింటాలు, 5 క్వింటాలు, 6 క్వింటాలు తరిగిస్తానైనా లారీ ఖాళీ చేసుకొని ఈ రైతు పోయి అక్కడ ప్రాధేయపడాల్సిన పరిస్థితి వచ్చింది. అంటే ఆఫీసర్లే రైతులను ఉద్దేశపూర్వకంగా ఒక రకమైన దోపిడీ రైతులతో చేయిస్తున్నారు. అంటే మీరు మేము కాటా పెడతాం, మీరు వెళ్ళండి, అక్కడికి వెళ్ళండి, వెళ్ళి రైస్ మిల్లర్తో మాట్లాడుకోండి, ఉతారు రావట్లేదు. అవునాయా, ఉతారు వచ్చిన రోజు మీరు ఎవరైనా చెప్పిండ్రా? ధాన్యం బాగున్న రోజు, ధాన్యం అంతా బాగున్న రోజు, ఉతారు బాగా వచ్చిన రోజు మంచి మంచి వాటిని చూసుకోపోయి మీరు సొసైటీ సీఈఓలకు లేకపోతే మార్కెట్ కమిటీ అధికారులకు మాట్లాడుకొని, సార్ నాకు ఈ వడ్లు నా రైస్ మిల్కి పంపండి, ఈ వడ్లు బాగున్నాయని మరి లారీలకు లారీలు వడ్లు కాటా ఆ రోజు ఖాళీ చేసుకున్న రోజు మీకు గుర్తుకు రాలేదా? ఈరోజు ప్రకృతి అనుకూలించక, వాతావరణం బాగాలేక వడ్లు ఊసపోయి రైతులు ఇబ్బంది పడుతుంటే ఉతారు రావట్లేదు అంటే రైతులు కూర్చోబెట్టడం, ఉతారు రాకపోతే ఆ కాంటా పైన రైతును కూర్చోబెట్టుకొని రైతుని కాటా చేసుకొని రైతుని కోసి వాడిని రైతుని పెట్టుకోండి అక్కడ మీరు. కాబట్టి అధికారులు ఇప్పటికైనా దీంట్లో రైస్ మిల్లర్ల పాత్ర ఉంది, అధికారుల పాత్ర ఉంది, సొసైటీల పాత్ర ఉంది. కాబట్టి వెంటనే జిల్లా అధికారులు స్పందించి మండలాల వారీగా రైస్ మిల్లర్లతోని రైతులతోని ఒక సమావేశాన్ని ఏర్పాటు చేయించాలి. రైతుల కష్టాలు రైతులు చెప్పుకుంటారు, రైస్ మిల్లర్ల కష్టాలు ఏమంటే మీరు అధికారులకు చెప్పుకోండి. మీరు అధికారుల దగ్గరనేమో తల ఊపుతున్నారు, ఏమని సార్ మేము తరుగు తీసుకోము, మేము ఎట్లా వచ్చిన లారీలు మేము దించేసుకుంటాము, 24 గంటల లోపల లారీలను ఖాళీ చేస్తామని చెప్తున్నారు. స్వయానా జిల్లా కలెక్టర్ గారు నిన్న జిల్లా ప్రత్యేక అధికారి వచ్చింది, ప్రత్యేక అధికారి నిన్న చూసి వెళ్ళారు. జిల్లాలో వడ్ల కొనుగోళ్లు బేస్ చాలా బ్రహ్మాండంగా ఉన్నాయి, 24 గంటల లారీలు ఖాళీ అవుతున్నాయని చెప్పి జిల్లా ప్రత్యేక అధికారి చెప్పి వెళ్ళారు. ఎక్కడ ఖాళీ అవుతున్నాయి? మీకు అనుకూలంగా ఉన్న 2-3 రైస్ మిల్ల దగ్గరికి వెళ్ళి చూసి మీరు కితాబిస్తే సరిపోతుందా? జిల్లా కలెక్టర్ గారు, సబ్ కలెక్టర్ గారు తక్షణమే స్పందించి మీరు రండి, రోడ్లపైకి రండి, మీరు కోటగిరికి రండి, చూపెడతాం రైతుల కష్టాలు ఏంటనేది. కాబట్టి అధికారులు వచ్చేంత వరకు ఇక్కడి నుంచి లేచేది లేదు. అధికారులు వచ్చి మాకు స్పష్టమైన మాకు హామీ ఇవ్వాలి, అప్పటిదాకా ఇక్కడి నుంచి లేచేది లేదు.
నాకు సుఖం.